Andhra Samachar TV news కి స్వాగతం.
బర్త్డే కేకులో పురుగులు. పుంగనూరు పట్టణం ఎన్టీఆర్ సర్కిల్ వద్ద శ్రీ వెంకటేశ్వర స్వీట్స్ అండ్ బేకరీలో కూతురు బర్త్డే సందర్భంగా తండ్రి కార్తీక రెడ్డి చాక్లెట్ కేక్ ఆర్డర్ చేసి ఇంటికి తీసుకుని వెళ్ళి చిన్నారి తల్లిదండ్రులు, బంధువులు చాక్లెట్ కేక్ కట్ చేయించి చిన్నారికి తినిపించగా పురుగులు ఉన్నాయని గుర్తించిన చిన్నారి తండ్రి కార్తీక్ రెడ్డి బేకరీని చేరుకొని బేకరీ యాజమానిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న బేకరీపై అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
కేక్ తీసుకున్నామండి. 920 రూపీస్, 950 రూపీస్ ఛార్జ్ చేశారు. బిల్లుకి జిఎస్టీ కూడా ఇవ్వలేదు. ఇంకొకటి ఏంటంటే ఇది మొత్తం బూజు పట్టిపోయింది. More than 20 days or 30 days before prepare చేసిన కేక్ ఇది. మొత్తం స్మెల్ వచ్చేసింది.
కొనేటప్పుడు ఫ్రెష్ కాదా అని అదే పనిగా అడిగాను.
ఫ్రెష్ ఇక్కడ తీసుకెళ్ళిన తర్వాత చిన్నపిల్లలు ఓపెన్ చేసి అర్ధం కేక్ తినేశారు.
వాళ్ళు చెప్పారు ఫ్రెష్ అనే చెప్పారు. మళ్ళీ శాంపుల్ కూడా తీసుకున్నా.
చూడండి ఇంకెంత మిగిలిందో చూడండి. ఇందులో 75% of cake already పిల్లలు తినేశారు. 2 ఇయర్స్ పాప ఉంది, పిల్లలు ఉన్నారు. ఇదేనా పద్ధతి?
ఆ పాప కూడా తినేసింది. మాకేం చేసేది?